జై శ్రీమన్నారాయణ కర్తవ్య బాధ్యత అనే రెండు మాటలు మనకు ఒకేలా వినిపిస్తాయి అర్థాలు ఒకేలా తోస్తాయి వాస్తవానికి ఆ రెండు వేరు వేరు విధి నిర్దేశించేవి కర్తవ్యాలు కావాలని మనిషి నెత్తినేసుకునేవి బాధ్యతలు కాబట్టి కర్తవ్యాలకు ముగింపు డిటాచ్మెంట్ ఉంటుంది బాధ్యతలకు కొనసాగింపు అటాచ్మెంట్ ఉంటుంది వివేకవంతులు కర్తవ్యాలను పూర్తి చేస్తారు తక్కిన వారంతా జీవితాంతం బాధ్యతల్లో మునిగి తేలుతూ ఉంటారు రామాయణంలోని ఇద్దరు మహర్షుల చర్యలు పరిశీలిస్తే ఆ తేడా బాగా తెలుస్తుంది రాముణ్ణి ఓ ఇంటివాణ్ణి చేసింది కన్న తండ్రి దశరథుడో పిల్లనిచ్చిన జనకుడో కాదు జాగ్రత్తగా గమనిస్తే దానికి కర్త విశ్వామిత్రుడు అది ఆయనకు విధి నిర్దేశించిన కర్తవ్యం ఆయన పుట్టుకకు లోక కళ్యాణం సీతారామ కళ్యాణం అనేవి రెండు ప్రధాన లక్ష్యాలు వీటిలో మొదటిది రాముడి అవతార పరమార్థంతో ముడిపడినది రెండవది ఆ పరమార్థం నెరవేరే అందుకు కావలసిన శక్తిని సమకూర్చినది ఆ శక్తి పేరు సీతమ్మ విశ్వామిత్రుడు తొలత తాటక వదతో తన కర్తవ్యానికి శ్రీకారం చుట్టాడు రాక్షసులతో వైరానికి నాంది పలికాడు యాక సంరక్షణ అనేది ఓ నెపం అది ధనుర్వేదాన్ని కూలంకషంగా రాముడి వశం చేసే అందుకు ఏర్పడిన సన్నివేశం రావణ సంహారానికి అవసరమైన సాధన సంపత్తిని రాముడికి సమకూర్చే ప్రయత్నం అది యాగం ముగిశాక ఆయన మిథిలా నగరంలో సీతారాముల వివాహానికి సూత్రధారి అయ్యాడు మధ్యలో స్త్రీ స్వభావంలోని ఎత్తుపల్లాలు రాముడికి బోధపడేందుకే అహల్యను పరిచయం చేశాడు గృహస్థాశ్రమ స్వీకారానికి తగిన ముందస్తు అవగాహనను కల్పించాడు ఇదంతా ఆ ముని కర్తవ్యం సీతారాముల కళ్యాణం పూర్తవగానే రంగంలో ఇంచి ఆయన నిష్క్రమించారు వారి సంసారం ఏ విధంగా నడుస్తుందో రాక్షస సంహారం ఎలా జరిగిందో విశ్వామిత్రుడికి అనవసరం అది రాముడి పని రాక్షసుల రక్తాన్ని తోడేయడం ఇక తానిచ్చిన శస్త్రాలే చూసుకుంటాయి పంట కోత పూర్తయ్యాక ఇక కొడవలికి పనేమిటి కర్తవ్యం ముగిసిందనే మాటకు డిటాచ్మెంట్ అనే భావానికి అసలైన అర్థం అదే రామ రావణ సంగ్రామం మధ్యలో అగత్య మహర్షి ప్రవేశించారు రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించారు మూడు సార్లు పారాయణ చేయించాడు వెంటనే ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు తన ఉపదేశం ఫలించిందా లేదా రాముడు తేరుకొని రావణాసుడిని సంహరించాడా లేదా వంటి సంశయాలు కుతూహలాలు ఆ మహర్షికి లేనే లేవు తాను నేర్పించిన గాండివ పాండిత్యం ఎంత ఘనమైనదో విశ్వామిత్రుడికి తెలుసు రాముడికి తాను ఉపదేశించిన మంత్రశక్తి ప్రభావం ఎంత గొప్పదో అగస్యుడికి తెలుసు అంతవరకే వారి పని కాబట్టి కర్తవ్యాలు పూర్తయిన మరుక్షను వేదిక దిగిపోయారిద్దరు పిల్లలను పెంచి పెద్ద చేయడం సంస్కారాన్ని అలవరచడం విద్యా బుద్ధులు నేర్పించడం వరకు తల్లిదండ్రుల కర్తవ్యం పెరిగి పెద్దయ్యి వారి వారి జీవితాల్లో స్థిరపడిన ఇంకా వారి బాగోగులు తమవే అనుకోవడం ఓ బలహీనత తాము బతికున్నంత వరకు తమదే బాధ్యత అనుకోవడం కర్తవ్యం కాదు దాని కొనసాగింపు కర్తవ్యాల సంతృప్తికి బాధ్యతలు అశాంతికి కారణాలవుతాయి ఆ తేడాన్ని గుర్తించిన జీవితాలు సుఖశాంతులకు నోచుకుంటాయి సర్వం శ్రీకృష్ణార్పణం వస్తువు లోక సమస్త సుఖినో